ప్రతి సంవత్సరం మార్చి 22వ తారీఖుని ప్రపంచ జల దినోత్సవం అని జరుపుకుంటారు. ఇది యునైటెడ్ నేషన్స్ వాటర్ వింగ్ వాళ్ళు 1993లో స్టార్ట్ చేశారు. అంటే లాస్ట్ 32 ఇయర్స్ వరకు, 30 ఇయర్స్ నుంచి ప్రతి ఏడాది ఇది ఈ మార్చి 22ని ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే మనిషికి వాటర్ అంటే జలం యొక్క ప్రాధాన్యత తెలియడం కోసం, దాన్ని పరిరక్షించుకోవడం కోసం తీసుకోవాల్సిన చర్యలు, దాని ఈ జల వనరులు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు వాటి స్థితి ఏమిటి, వాటి గురించి మనం ఏ జాగ్రత్తలు తీసుకుంటే మానవాళి మనుగడ బాగుంటుంది అన్న విషయాలని డిస్కస్ చేస్తారనమాట. ప్రతి ఏడాది ఇక్కడ జల సంరక్షణ దినానికి ఒక థీమ్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఈ ఏడాది నిర్ణయించిన థీమ్ ఏమిటంటే గ్లేషియర్స్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి. గ్లేషియర్ అంటే తెలుగులో హిమనీనాదాలు అంటారు. అంటే మనకి అంటార్క్టికాలో కానీ, ఆర్కిటిక్లో కానీ, హిమాలయ పర్వతాలు, ఆల్ప్స్ పర్వతాలు, ఇటువంటి చోట్ల ఈ గ్లేషియర్స్ ఉంటాయి. ఈ గ్లేసియర్స్ ఏంటంటే చాలా హై ఆల్టిట్యూడ్లో కానీ, చాలా లెస్ దాన్ జీరో టెంపరేచర్లో ఉండడం వలన ఫ్రెష్ వాటర్ ఘనీభవించి థిక్ ఐస్ షీట్స్ కింద ఫార్మ్ అయిపోయి ఈ గ్లేసియర్స్ ఉంటాయి. ఈ గ్లేసియర్స్ ప్రపంచ జలవనరులలో 60-70% ఈ గ్లేసియర్స్లోనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకి హిమాలయన్ గ్లేసియర్స్ నుంచి వచ్చే వాటర్ మూలానే గంగా, యమున, బ్రహ్మపుత్ర ఇటువంటి జీవనదులన్నింటిలోకి కూడా వాటర్ వస్తుంది. సో గ్లేసియర్స్ మనకు ఎంతో ఉపయోగపడతాయి. వాటి మూలాన నదులకి, వ్యవసాయానికి, వీటన్నిటికీ ఇక్కడ మనకి వాటర్ మనకు అందుతుంది. కానీ మనకి ఈ మధ్యకాలంలో గత 100 సంవత్సరాలుగా ఏమిటవుతుందంటే గ్లోబల్ వార్మింగ్ మూలాన, అంటే ప్రపంచ వాతావరణం వేడెక్కిపోతుంది. మనం అది దానికి చాలా కారణాలు ఉన్నాయి, హిస్టారికల్ కారణాలు ఉన్నాయి, తర్వాత మన మానవ తప్పిదాలు కూడా కొన్ని ఉన్నాయి. గత 100 సంవత్సరాలుగా మన ఇండస్ట్రియలైజేషన్ ఎక్కువైపోయింది, అర్బనైజేషన్ ఎక్కువైపోయింది, సిటీస్ బాగా డెవలప్ అయ్యాయి, మనమేమో అడవులు నరికివేసాం. వీటన్నిటి మూలాన ఏమవుతుందంటే ప్రపంచ వాతావరణం వేడెక్కి ఈ గ్లేసియర్స్ అన్నీ కరిగిపోతున్నాయి. ఇప్పుడు మీరు కనుక గ్లేసియర్ పటాలని, గ్లేసియర్ శాటిలైట్ ఇమేజెస్ని కనుక మనం ఇప్పుడు చూసి 10 ఏళ్ల క్రితంకి ఇప్పటికీ ఎలా ఉందో చూస్తే గ్లేసియర్స్ అన్నీ ఇక్కడ చాలా కుచించుకుపోతున్నాయి. ఈ వరల్డ్ వాటర్ డే ఏంటంటే జియోఫిజిక్స్ డిపార్ట్మెంట్లో అసోసియేషన్ మన ప్రొఫెసర్ సివి నాయుడు గారు అని హెడ్ ఆఫ్ the department, అది కాకుండా Association of Hydrologist of India అని ఒక అసోసియేషన్, పెద్ద అసోసియేషన్ ఉంది. ప్రొఫెసర్ రాజేంద్ర ప్రసాద్ ఇప్పుడు దాని ప్రెసిడెంట్. వీళ్ళంతా కలిసి ఈరోజు ప్రపంచ జల దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నారు.
నమస్కారం, నా పేరు జయశ్రీ హట్టంగడి. నేను ఇవాళ ఇప్పుడు జియోఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాను. They are celebrating the World Water Day. మనం ఎందుకు వరల్డ్ వాటర్ డే అని ప్రపంచం అన్ని పక్కల why do we celebrate it is basically because water is the most premium Essence of our lives. అది లేకుండా ఏమీ జరగదు, ఎక్కడా జరగదు, అది ముందుకు వెళ్ళలేము. అలాంటిది ఇవాళ మన కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్, క్లైమేట్ చేంజ్ రకరకాలన్నీ అవుతుంటుంటే నీరు గురించి మాత్రం మనం జాగ్రత్త పడకపోతే చాలా చాలా కష్టం. నీరు ప్రపంచంలో చూడడానికి అందంగా అన్ని పక్కల ఉన్నట్టు ఉంటుంది, కానీ భూమిలో మనం తాగే నీరు చాలా తక్కువ అయిపోతుంది. ఇవాళ ఇక్కడ హైడ్రాలజిస్ట్ గురించి అందరూ కలిసి మాట్లాడింది ఏంటంటే, ఫ్యూచర్లో ఏమేమి మనం ఏం చేయగలము, జాగ్రత్తగా అడుగడుగు తీసుకొని, చేసింది ఏదో అయ్యింది, తప్పులయ్యే, బట్ ఇప్పుడు ముందుకు ఏం చేయగలము అది చాలా జాగ్రత్తగా ఈ నెక్స్ట్ జనరేషన్కి మనం అందించాలి.